సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. ఆంధ్రప్రదేశ్లోని ఆంధ్రప్రదేశ్లో ఏపీలో కూటమి సర్కార్కు ప్రధాని మోడీ భారీ షాక్ ఇచ్చారు. కూటమి ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్లను నిరుత్సాహపరుస్తూ ఒక కీలక పథకానికి బ్రేక్ అయితే వేశారు. అసలే తెలంగాణ అభ్యంతరాలతో సతమతం అవుతున్న వేళ కేంద్రం నుంచి ఏపీకి శరాఘాతం ఇక్కడ మారబోతుంది. మరోవైపు కేంద్ర నిర్ణయంతో తెలంగాణ రేవంత్ రెడ్డి సర్కార్కు భారీ ఊరట లభించనుంది. ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని కేంద్రం పర్యావరణ అనుమతులు నిరాకరించింది. గత నెల ఇరవై ఏడున నిర్వహించిన ఎక్స్పర్ట్ అక్కడ అప్రైజర్ కమిటీ ఏపీ అనుమతుల కోసం చేసుకున్న దరఖాస్తుల అభ్యంతరాలు వ్యక్తం చేసింది అభ్యంతరాలు వ్యక్తం చేసింది. తాజాగా దీనిపై విడుదల చేసిన మినిట్స్లో పర్యావరణ అనుమతులు కోరే ముందు అక్కడ ఎలాంటి పనులు చేయలేదని పూర్తి ఆధారాలతో అఫిడవిట్లు దాఖలు చేయాలని సూచించింది. అదే సమయంలో తెలంగాణకు చెందిన గవి నోళ్ళ శ్రీనివాస్ ఈ పథకాన్ని వ్యతిరేకిస్తూ చెన్నైలోని జాతీయ హరిత ట్రిబ్యునల్లో కేసు అయితే వేశారు. ఏపీ ప్రభుత్వం ఈ ప్రాజెక్టు తొలి దశకు అనుమతులు కూడా అవసరం లేదని చెప్పి వాదించింది. దీంతో రెండో దశ పర్యావరణ అనుమతులను కూడా మాత్రమే దరఖాస్తు చేసింది. దీనిపై స్పందించిన కేంద్ర పర్యావరణ శాఖ ఏపీ ప్రభుత్వం తీరుపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ దరఖాస్తును అయితే తిరస్కరించింది. తద్వారా హైకో అక్కడ ప్రాజెక్టును పర్యావరణ అనుమతులు అయితే నిరాకరించింది అనమాట. సో ఈ విధంగా ఏపీపై ఇక్కడ తెలంగాణ విజయం సాధించింది అనుకోవచ్చు. కేంద్రం కూడా ఊహించని షాక్ అయితే ఇచ్చిందని అర్థమవుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.